అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
కరీంనగర్లో ఓ నూతన సాఫ్ట్వేర్ కంపెనీని ప్రారంభించేందుకు ఓ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన నూతన సాఫ్ట్వేర్ కంపెనీ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ రాష్ట్ర మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు హాజరై ప్రారంభించడం జరిగింది. స్థానిక నాయకులు సాఫ్ట్వేర్ కంపెనీ యాజమాన్యంతో కలిసి ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి సాఫ్ట్వేర్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ముఖ్య నేతలంతా పాల్గొనడం జరిగింది. ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందిన ఇద్దరు మంత్రులు ఒకే రోజున కరీంనగర్ నగరానికి రావడంతో ఉమ్మడి కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ శ్రేణుల్లో ఉత్సాహం కనిపించింది. అందులో భాగంగా కరీంనగర్, పెద్దపల్లి జిల్లాల మైనార్టీ చైర్మన్లు మహమ్మద్ తాజుద్దీన్, అక్బర్ అలీ గారు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారిని కలిసి చర్చలు జరిపారు. అలాగే కరీంనగర్ కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, సీనియర్ నేతలు, వివిధ సంస్థల చైర్మన్లు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారిని కలవడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో జిల్లా మహిళా నాయకురాలు పాల్గొన్నారు. అలాగే ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఆల్ ఫోర్స్ విద్యా సంస్థల అధినేత, పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి గారు పాల్గొన్నారు. అలాగే మానకొండూరు శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు, వివిధ సంస్థల చైర్మన్లు, వివిధ విభాగాల అధ్యక్షులు, చైర్మన్లు పాల్గొన్నారు.
It's my privilege to introduce the I request everyone to have it. Thank you, sir. I request Honorable Sri Ponnam Prabhakar Garu to launch the application. And also I request to launch the US website launch. Congratulations on the new beginning, sir. He is the CTO of Tech Team to launch the application lab.
మరి ప్రాచుర్యం చేసి మరి విద్యార్థులకు అందుబాటులో చేసే దిశగా ప్రయత్నం చేస్తున్నందుకు మొదట మరి నిర్వాహకులందరినీ అభినందిస్తూ, ఈ కార్యక్రమం ముఖ్య అతిథులు ఈ రాష్ట్ర IT శాఖ మంత్రులు పెద్దలు శ్రీధర్ బాబు గారు, అలాగే బీసీ మరియు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ మిత్రులు పొన్నం ప్రభాకర్ గారు, అలాగే కవ్వంపల్లి సత్యనారాయణ గారు, నరేందర్ రెడ్డి గారు, రాహుల్ గారు, పెద్దలు ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారు, పెద్దలందరికీ మరొకసారి నమస్కారం తెలియజేస్తూ, బహుశా ఈ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ ఈ దేశంలో ఇంట్రొడ్యూస్ చేసినప్పుడు ఈ IT రంగం అంటే ఏంది చాలామంది ఆ రోజు ఆశ్చర్యంగా చూశారు. కానీ ఈరోజు భారతదేశంలోనే కాక ప్రపంచంలో nook and corner of every village, every హౌస్లో మరి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ డెవలప్ అయిందంటే ఆనాటి మన మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ మరి రాజీవ్ గాంధీ గారి శ్రమ అనే మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తూ మరి.
మరియు ఆరపల్లి మోహన్ అన్న గారు, అలాగే కొండా లక్ష్మణ్ గారు, వారి పుత్రులు అందరికీ కూడా మరి మధ్యాహ్న కాల నమస్తులు. ముఖ్యంగా శ్యామ్ అండ్ టీం చాలా అదృష్టవంతులు, ఎందుకంటే IT శాఖ మంత్రి వర్యులు గారి చేతుల మీదుగా ఈరోజు మరి మీరు ఈ కంపెనీని ఇనాగ్రేట్ చేస్తున్నారు. మరి ఖచ్చితంగా దీన్ని మీరు ఈ కరీంనగర్ మారుమూల ప్రాంతంలో అయినా పర్లేదు కానీ దీన్ని ఇంకా చాలా ముందుకు తీసుకొని వెళ్ళి ఇవాళ 18 మందితో స్టార్ట్ అయిన మీ కంపెనీని కనీసం అతి త్వరలోనే దీని యొక్క 180 మందికి మనం ఒక వితిన్ 1 or 2 మంత్స్లో తీసుకొని వెళ్ళి ఏదైతే ఒక ఆశయం శ్యామ్ మరి అల్ఫోర్స్ అల్యూమిని నేను కూడా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. మరి ఇవాళ అమెరికాలో చాలా హ్యాపీ లైఫ్ గడుస్తున్న శ్యామ్ కరీంనగర్లో కూడా తెలంగాణలో కూడా నేను ఏదైనా చేయాలి. ఇవాళ చాలామంది ఇవాళ ఆస్ట్రేలియా అమెరికా వెళ్ళిన వాళ్ళు అక్కడే సెటిల్ అవుతున్నారు చూస్తున్నాం. మరి వాళ్ళ తాను చాలా హ్యాపీగా ఉన్నా కూడా నా సొంత ఊరుకు మరి నేను పుట్టి పెరిగిన కరీంనగర్ గడ్డకు ఏదో ఒకటి చేయాలని చెప్పేసి ఆ ఆలోచన రావడం నిజానికి చాలా అభినందనీయం. కాబట్టి శ్యామ్ మరి వాళ్ళ కుటుంబం మొత్తాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ I wish them all the best. Thank you one and all for inviting me for this function.
IT మరియు పరిశ్రమల శాఖ మాత్యులు మన కరీంనగర్ మంత్రివర్యులు ముద్దుబిడ్డ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి, అదేవిధంగా మరొక అతిథి మన కరీంనగర్ ముద్దుబిడ్డ పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా సుడా చైర్మన్ గారికి, మాజీ ఎమ్మెల్యే ఆరపల్లి మోహన్ గారికి, ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా విలాస్ రెడ్డి గారికి, రాహుల్ గారికి, ఇతర అతిథులందరికీ కూడా నేను నమస్కారాలు తెలియజేస్తూ, మొట్టమొదటిగా కరీంనగర్ పట్టణంలో ఇక్కడ నుండి ఈ ప్రాంతం నుండి చదువుకొని అమెరికాలో ఒక 17 సంవత్సరాలు ఉద్యోగం చేసి ఈ ప్రాంతానికి మళ్ళీ ఈ టెక్ జర్నీ వల్ల సేవలు అందిస్తూ, అది IT సేవలే కానివ్వండి, లేకపోతే వారు అనుకున్నటువంటి వివిధ ప్రోగ్రామ్స్ చాలా ఉన్నాయి. దీంట్ లోపల training IT and non IT, payroll services, web designing, visa services USA and UK, Canada, Australia, tax filing USA and India, ఇవన్నీ సర్వీసెస్ ఇవ్వడానికి ఇక్కడ ఈరోజు టెక్ జెనీ ప్రారంభించిన శ్యామ్ని మరియు సాయిని ఇద్దరిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకంటే వ్యాపారం మన దేశం వ్యాపారస్తులకు స్వర్గధామంగా ఉన్నది. ఎందుకంటే హ్యూమన్ రిసోర్సెస్ ఈ దేశంలో చాలా ఎక్కువ. 140 కోట్ల ప్రజల లోపల 38%కి పైగా యువత, ఏ దేశంలో కూడా ఇంత యువత ఉన్నట్టు లేదు. కాబట్టి ఈ యువతకు ఉద్యోగ కల్పన విషయమే కానీ ఏదో విధంగా సహకరించాలి, ఏదో విధంగా వాళ్ళను మళ్ళీ ఉన్నతంగా తీర్చిదిద్దాలన్న ఉద్దేశంతో కొన్ని సర్వీసులను ప్రారంభిస్తున్న శ్యామ్కు మరియు సాయికి ఇద్దరికి కూడా కంగ్రాచులేట్ చేస్తూ.
అన్ని రంగాల సంక్షేమము, అభివృద్ధి, అన్ని రకాల కార్యక్రమం సమానంగా కొనసాగాలంటే సాంకేతికంగా మారుతున్నటువంటి విప్లవాత్మకమైన మార్పులు గతంలో రాజీవ్ గాంధీ గారు ఉన్నప్పుడు ఏ విధంగా అయితే ప్రవేశపెట్టినటువంటి మన్మోహన్ సింగ్ గారు తీసుకొచ్చినటువంటి ఆర్థిక సంస్కరణలు, పివి నరసింహరావు గారు తీసుకొచ్చినటువంటి ఆర్థిక విప్లవంతో ఇలా ప్రపంచంతో పోటీ పడే స్థాయికి ఎదిగిన మన భారతదేశంలో తెలంగాణ తప్పకుండా ముందుండడానికి అందరం కలిసి పనిచేస్తా ఉన్నాం. అందులో సోదరుడు కరీంనగర్ లాంటి ఈ యొక్క జిల్లాలో కొండా శ్యామ్ గారు 15 సంవత్సరాలు నేను కూడా ఒకరోజు అమెరికాలో ఉన్నప్పుడు నెల రోజులు ఇద్దరు కూడా కలిసి చాలా కాలంగా తిరిగిన, ఎప్పుడు కూడా కష్టపడి నా ఊర్లో ఏమైనా చేయాలి, నా ఊర్లో ఏం చేయాలి, లచ్చన్న మా కుటుంబ సభ్యుడు లచ్చన్న ప్రేమతో ఇక్కడ నేను మంచిగా లేదు, రాజకీయంగా తమ్ముడు రా అంటే ఉత్తరవాద పోయినా వేడి రాజన్న లచ్చన్న తీసుకుపోయినా వారి నాయన కొండ చిన్నమల్లయ్య గారి ఆశీర్వాదం ఎక్కడున్నా తప్పకుండా మనమడి మీద ఉంటుంది. పెద్దలు పాపయ్య అక్కనే రవి గారు ఉన్నారు. అందరూ కూడా ఇలా వదిన అంతా కూడా ఇలా కుటుంబ స్నేహితుడిగా కొంత ఫోన్ బంద్ చేసుకున్న పొద్దుగా నుంచి ఫోన్ల మీద ఫోన్లు వస్తా చెప్తే నమ్మడు, రానంటే కూడా ఇచ్చిపెట్టాడు. కాబట్టి ఈ మెల్ల ఆలస్యమైంది, పాపం నాకంటే కొంచెం ముందు వచ్చినారు మంత్రి గారు. ఏదేమైనా ఇలా చాలా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అందులో శ్రేయస్గా చిన్న పిల్లప్పటి నుంచి చూస్తున్న, చిన్న పిల్లగాలప్పటి నుంచి చూస్తున్నటువంటి శ్యామ్ గారు ఇలా కరీంనగర్లో ఒక IT రంగంలో కొంత ఉపాధి కల్పించే అవకాశానికి ఎదిగినాడంటే నిజంగా గర్వంగా ఉంది. వారు హృదయపూర్వకంగా అభినందిస్తా ఉన్నా.
మరి ఒక యువకుడిగా మళ్ళా తిరిగి తన ఊరికి మేలు చేయాలి, ఉపాధి గురించి నేను 7 సముద్రాలు దాటి అమెరికాకు వెళ్ళి మరి ఉద్యోగం అన్వేషణలో ఎన్ని కష్టాలు పడ్డానో ఆ విధంగా ఇక్కడ చదువుతున్న విద్యార్థులకు సులువుగా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఒక తాపత్రయంతో, ఒక తలంపుతో మరి శ్యామ్ గారు కరీంనగర్లో, అదేవిధంగా కరీంనగర్ IT టవర్లో ఈ సంస్థను స్థాపించి ఈ రోజు నుంచి వారి కార్యక్రమాలను మొదలు పెడతా ఉన్న తరుణంలో ఎలక్షన్ కోడ్ వచ్చిన నేపథ్యంలో IT టవర్లో ఈ కార్యక్రమం నిర్వహించలేకపోయినాం. ఎలక్షన్ కోడ్ ఉన్న నేపథ్యంలో ఇక్కడ ఈరోజు ఫంక్షన్ హాల్లో మరి కార్యాలయం ప్రారంభోత్సవంతో కార్యక్రమంతో పాటు 2 యాప్లు అప్లికేషన్స్ను కూడా డెవలప్ చేసి మొదటగా కరీంనగర్ పట్టణ వాసులకి ప్రపంచవ్యాప్తంగా సేవలు అందించాలని ఒక మంచి ఆలోచనతో ఈ యాప్ మరి లాంచ్ చేసిన సందర్భంలో హృదయపూర్వకంగా టెక్ జీనికి సంబంధించిన సంస్థ వారికి ఈరోజు మేనేజింగ్ డైరెక్టర్ చైర్మన్ అయిన మరి శ్యామ్ గారు, సాయి గారు, దీంట్లో పనిచేస్తా ఉన్న ఇతర మిత్రులకు, సోదరులకు, సోదరిమణులకు హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఒకవైపు ప్రపంచమంతా కూడా మన వైపు చూస్తా ఉంది, భారతదేశం వైపు చూస్తా ఉంది, ప్రత్యేకంగా తెలంగాణ వైపు చూస్తా ఉంది, హైదరాబాద్ వైపు చూస్తా ఉంది. ఆ తరుణంలో ఇక్కడ ఉన్న సాంకేతిక పరిజ్ఞానం, మనకున్న నైపుణ్యత, టాలెంట్ ఒక గొప్ప శక్తి మనకు. మన ప్రభుత్వం, మా ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నైపుణ్యాలు పెంచాలి, రాబోయే తరాలకి నైపుణ్యం ఉంటే ఉద్యోగాలు కలుగుతాయి, దాని పరంగా అందరికీ కూడా సమిష్టిగా ఇక్కడ చదువుతున్న వారందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని ఒక ఆలోచనతోనే ఒక పక్కన యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేసుకున్నారు.
రాబోయే కాలంలో ఒక దశాబ్ద కాలంలో మొత్తం ప్రపంచ దేశాల్లోనే ఒక స్కిల్స్ క్యాపిటల్గా ఎవరైనా ఏ స్కిల్కు సంబంధించి, ఉదాహరణకి ఇప్పుడు శ్యామ్ గారు ప్రారంభోత్సవం చేస్తా ఉన్న డేటా సైన్స్, మెషిన్ లెర్నింగే కానీ, వివిధ అప్లికేషన్ డెవలప్మెంట్ విషయంలో జావాకు సంబంధించి నెట్ అప్లికేషన్స్, అదేవిధంగా డేటా ఇంజనీరింగ్, అదేవిధంగా యూజర్ ఇంటర్ఫేస్కు సంబంధించిన ఫ్రంట్ ఎండ్ టూల్స్ ఏ విధంగా ఉండాలని, ఆటోమేషన్ టెస్టింగ్, ఎస్క్యూఎల్ ప్రోగ్రామింగ్తో పాటు ఈరోజు వీరు ప్రధానంగా ఈ 7-8 అంశాలు తలపెట్టితే మొత్తం మన రాష్ట్రానికి సంబంధించి కూడా యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీలో ఈ ఎమర్జింగ్ టెక్నాలజీస్ విషయంలో మనం మన పిల్లలకి ట్రైనింగ్తో పాటు నైపుణ్యాలు పెంచే ఒక కార్యక్రమం కార్యాచరణలో భాగంగానే ఈరోజు ఆ స్ఫూర్తిని తీసుకొని టెక్ జీనియా సంస్థను స్థాపించి కరీంనగర్ ప్రాంతవాసులకు, ఈ జిల్లా వాసులకు, ఉమ్మడి జిల్లా వాసులకు ప్రధానంగా సేవలు అందించాలి. ఇక్కడ చాలా మంది ఇంజనీరింగ్ చదువుకున్న వారు ఉన్నారు, లేకుంటే డిగ్రీలో బీకామ్ కంప్యూటర్స్ చేసిన వాళ్ళు ఉన్నారు, లేకుంటే బీసీఏ చేసిన వాళ్ళు ఉన్నారు, ఎంసీఏ చేసిన వాళ్ళు ఉన్నారు. వీరు చదువు పరంగా అకాడమిక్ స్కిల్స్ ఉన్నాయి. పరిశ్రమలకు సంబంధించి వారికి కావాల్సిన నైపుణ్యం పరంగా వేరే తీరుగా ఉంది. సంస్థకు సంబంధించి ఇక్కడ ఉన్న టెక్ మహీంద్ర వారు, ఐబిఎం సంబంధించిన వారు మాతోని ఏకాభిప్రాయంతో ఉంటారని ఆశిస్తా ఉన్నా. ఈరోజు ఒక వరంగా చదువుతా ఉన్న విద్యార్థిని విద్యార్థులకు పరిశ్రమలకు సంబంధించి కావాల్సిన నైపుణ్యం అందలేకపోతా ఉన్నాం. గ్యాప్ ఏర్పడ్డది. ఆ గ్యాప్ పూరించడానికి ఇలాంటి సంస్థలు తప్పకుండా పెద్ద ఎత్తున ఈరోజు విద్యార్థిని విద్యార్థులకు ఉపయోగపడి మరి ఇంజనీరింగ్ చదువుతా ఉన్న చాలా మంది మన ప్రాంతానికి సంబంధించి ఇదే జిల్లాలో అనేక ఇంజనీరింగ్ కళాశాలలు ఉన్నాయి. వందలాది మంది విద్యార్థిని విద్యార్థులు ఉత్తీర్ణులై ఉద్యోగావకాశాల గురించి అన్వేషణ చేస్తూ ఉంటారు. ఆ సందర్భంలో ఉదాహరణకి నేను చెప్తా ఉన్నా, ఇక్కడ ఉన్న టెక్ మహీంద్రను, ఇక్కడ ఉన్న ఐబిఎం సంస్థ వారు, ఇక్కడ ఉన్న ఇతర సంస్థకు సంబంధించి వారు ఫలానా ఏరియాలో ప్రావీణ్యం కావాలని కోరుతా ఉన్న సందర్భంలో ఇక్కడ చదువు చెప్పిన ఇంజనీరింగ్ కళాశాలలకు సంబంధించి ఆ అధ్యాపకులు కానీ ఆ పిల్లలు పూర్తి స్థాయిలో అకాడమిక్గా చదువుకొని పరిశ్రమలకు సంబంధించిన నైపుణ్యం ఆ గ్యాప్ ఉన్నది కనుక ఆ గ్యాప్ని పూరించే కార్యక్రమం కార్యాచరణ తీసుకునే ఒక గొప్ప ప్రయత్నం టెక్ జీనీ వాళ్ళు చేస్తా ఉన్నారు. ఈరోజు ఈ ప్రాంతం, ఈ జిల్లా, ఇక్కడున్న ఈ IT tower.
మరిన్ని వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.